విశాఖలోని డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో బుధవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం నిరసన చేపట్టారు. ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 117 రద్దు చేసి మాతృభాష మాధ్యమంను అమలు చేయాలని వారంతా డిమాండ్ చేశారు. ఈ సందర్భంగానే ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ధనంజయ రెడ్డి మాట్లాడుతూ, ఎన్నికల సమయంలోని కూటమి ప్రభుత్వం విద్యారంగంగా పరంగా ఇచ్చినటువంటి పలు హామీలను తక్షణమే అమలు చేయాలని, దీనిలో భాగంగానే 117 జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రాథమిక పాఠశాలలో కూడా తెలుగు మాధ్యమాన్ని అమలు చేయాలని వీరంతా కోరారు. కూటమి ప్రభుత్వం స్పందించకపోతే మా ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన మరింత ఉధృతం చేస్తామన్నారు.
నా పేరు ధర్మేందర్ రెడ్డి. నేను డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 4 మాసాలు కావస్తున్నా, ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రధానంగా విద్యారంగానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన హామీలు ఇచ్చారు. 117 జీవోని రద్దు చేస్తామని, ఉన్నత పాఠశాలలో తెలుగు మాధ్యమాన్ని కూడా సమాంతరంగా ప్రవేశపెడతామని, మరి అదేవిధంగా మరి సిపిఎస్ గురించి ఆలోచిస్తామని చెప్పారు. సిపిఎస్ రద్దు చేసే విషయాన్ని ఆలోచిస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి 4 మాసాలు అయిన తర్వాత కూడా మరి జీవో నెంబర్ 117ని రద్దు చేయకపోవడం కాకుండా జీవో నెంబర్ 117 ప్రకారమే మొన్న వర్క్ అడ్జస్ట్మెంట్ చేశారు. ఆ ప్రాప్తికి దాదాపు 33,000 మంది మిగులు ఉపాధ్యాయులు చేరారు. వేలాది మంది, వేలాది టీచర్ పోస్టులు రద్దు అయ్యే ప్రమాదం ఉంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా వేలాది ప్రాథమిక పాఠశాలలు కూడా క్లోజ్ అయ్యే ప్రమాదం ఉన్నది. కాబట్టి ప్రభుత్వం మీనమేషాలు లెక్క పెట్టకుండా వెంటనే దాన్ని రద్దు చేయాలా. చాలా మంది పేద పిల్లలు, ఇంగ్లీష్ మీడియంలో చదవలేని పిల్లలు తెలుగు మీడియంలో పరీక్షలు రాయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తెలుగు మీడియాన్ని కూడా మరి ప్రవేశపెట్టాలని కోరుతున్నాం. అదేవిధంగా షెడ్యూల్ ప్రాంతాల్లో జీవో నెంబర్ 3ని మరి సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఏదేమైనా దానికి ప్రత్యామ్నాయంగా, జీవో నెంబర్ 3కి ప్రత్యామ్నాయంగా అదే ప్రమాణాలతో కూడిన మరి కొత్త జీవోను ప్రవేశపెట్టి ఆదివాసీ నిరుద్యోగులకు.